నమస్తే, YM6 news కు స్వాగతం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ అత్యధిక మెజారిటీతో గెలుపొందడంతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌరీశంకర్, బాబన్న, నందికంటి రవిల ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసాన్ని ప్రజలు కలిగి ఉన్నారని, అందుకు ఓటర్లు కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ను గెలిపించారని, సంక్షేమం కోసం ప్రభుత్వం సహకరిస్తుందని, అన్ని సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ తనపై విశ్వాసం ఉంచి గెలిపించినందుకు కృతజ్ఞతలు వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌరీశంకర్, బాబన్న, నందికంటి రవి, 150వ డివిజన్ చెందిన వివిధ నాయకులు పాల్గొని విజయవంతం చేశారు. తెలంగాణ సాంప్రదాయాలకు అద్దం పట్టేలా డప్పులు, బోనాలు, నృత్యాల సందడితో కళాకారుల నృత్యాలతో ర్యాలీ అలరించింది. గోపాలపురం రెజిమెంటల్ బజార్ సంగీత్ మీదుగా ర్యాలీ విజయవంతంగా నిర్వహించారు. అంబేద్కర్ నగర్, మారేడుపల్లి, వాల్మీకి నగర్లో కాంగ్రెస్ పార్టీ యువ నేత సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో శ్రీ గణేష్ గెలుపు పట్ల విజయోత్సవ ర్యాలీని అంగరంగ వైభవంగా నిర్వహించారు. విజయోత్సవ ర్యాలీ విజయవంతంగా కొనసాగడంతో కార్యకర్తలు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ అయిన మోండా డివిజన్లో కొంత ప్రాంతంలో మా నాయకులంతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఈరోజు విజయోత్సవ ర్యాలీ తీశారు. అందరూ విజయోత్సవ ర్యాలీ అనుకుంటారు, కానీ నేను కూడా అందరికీ కృతజ్ఞత చెప్పడానికి ఒక ర్యాలీ మేము తీశాము. అందరినీ కలవడం జరిగింది, అందరికీ కృతజ్ఞత చెప్పడం జరిగింది. వాళ్ళు ఆశీర్వదించకుంటే ఈరోజు ఈ స్థాయికి ఉండేవాళ్ళమే కాదు. ఎందుకంటే ఎంత కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినా కూడా ప్రజల ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటేస్తేనే గెలుస్తాం కాబట్టి వారు ఈరోజు ఓటు వేయడానికి కూడా కారణం కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి వారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ప్రజాపాలన ఇస్తుందో వారి దాని ద్వారా చూసి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంతో కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతాను ఆలోచనతోటి ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించడం అయింది. ఈ ముఖ్యంగా నాకు పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ అధిష్టాన పెద్దలకి, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారు టికెట్ ఇవ్వకుంటే నేను కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ ఏదైతే విజన్ ఉందో అది చేయాలనేది అది సాకారం అయ్యేది కాదు. వారు టికెట్ ఇవ్వడంతో, వారు ఆశీర్వదించడంతో ఇది సాధ్యమైంది. ఖచ్చితంగా మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్న వాళ్ళకి ఏదైతే సంక్షేమ పథకాలు అమలు అవుతుందో ప్రతి ఒక్కరికి అందే విధంగా కృషి చేస్తాను.
అత్యధిక మెజారిటీ ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తాను. మన దగ్గర స్థానికంగా స్కూల్స్ కూడా ఉన్నాయి, దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇంకోటి పిల్లలు ఆడుకోవడానికి కూడా వసతులు లేవు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు క్రీడాకారులకు కూడా ఏదైతే వసతులు అవసరం ఉందో అవన్నీ ఏర్పాటు చేస్తాము. అదే మాదిరిగా ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో చాలామందికి పట్టాలు లేవు. ఏవియేషన్ ల్యాండ్, డిఫెన్స్ ల్యాండ్ ఉన్నాడు. దాని మీద కూడా ఖచ్చితంగా మేము ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చామో అది కూడా హామీ నెరవేరుస్తాం. వాళ్ళకి పట్టాలు ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఆల్టర్నేటివ్ డేస్ మంచినీళ్ళు వచ్చే విధంగా కూడా మేము ఖచ్చితంగా అది స్టెప్స్ తీసుకొని అది అయ్యే విధంగా చూస్తాం. అది అతి తొందరగా అయిపోతుంది. ఏవైతే మేము ఎలక్షన్లో ప్రతి ఒక్కటి హామీ ఇచ్చామో, ఏదైతే ప్రజలకు అవసరం ఉందో, ఏదైతే ప్రజా సమస్యలు ఉందో ప్రతి ఒక్కటి మీద కూడా దృష్టి సారించి అన్ని సమస్యలు పరిష్కరించి మాతోటి తోచినంత వరకు the best of the best cantonment constituency చేస్తాం. ఈ యొక్క నియోజకవర్గం రాష్ట్రానికి రోల్ మోడల్గా ఉండే విధంగా మేము ఫండ్స్ తీసుకొచ్చి దీన్ని డెవలప్మెంట్ చేస్తారని మీ మీడియా ద్వారా మా కంటోన్మెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ ధన్యవాదాలు, నాకు మీకు సేవ చేసే అవకాశం కల్పించినందుకు.